ఒక్కసారి పచ్చని అడవిలోని పక్షులు కలిసి ఓ అద్భుతమైన ప్రయాణాన్ని చేపట్టాయి. రెక్కలే కాదు, కలలు కూడా కలిపి పక్షుల హెలికాప్టర్ తయారుచేశాయి. ఈ కథ స్నేహం, ఏకత్వం మరియు సృజనాత్మకతకి జీవించిన ఉదాహరణ. ఒక పచ్చని అరణ్యంలో చెట్ల కొమ్మలపై పాటలు పాడుకుంటూ జీవించే పక్షులు ఒకరోజు నీడలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటుండగా ఓ మైనా ఆశతో ఇలా అంది. మనమంతా రోజూ ఎగురుతాం, కాని ఎప్పుడూ మన గమ్యం కొరతతోనే ఉంటుంది. మనం గాలిలో ఎగిరినా ఎప్పుడూ ఒంటరిగా. మనం కలిసి ఎగిరితే ఎంత అద్భుతంగా ఉంటుంది! అందుకే ఓ తెలివైన కాకి ముందుకు వచ్చి ఓ వినూత్న ఆలోచన చెప్పింది. మనకు రెక్కలే హెలికాప్టర్లు, కాని మనం కలిసి ఓ నిజమైన పక్షుల హెలికాప్టర్ తయారు చేస్తే ఎలా ఉంటుంది? అన్న వెంటనే ఆ అడవిలోని మైనాలు, గుడ్లగూబలు, పావురాలు, చిలుకలు, కాకులు, కాగితపు మేఘపక్షులు కూడా ముందుకొచ్చాయి. మొదట చెట్లు, ఎండిన కొమ్మలు, కొబ్బరి చిప్పలు, ఆకులు, తాడు, మొక్కల తాడు ఇలా సహజమైన పదార్థాలతో ఒక భారీ గూటి వంటి వేదికను రూపొందించారు. గుడ్లగూబ రాత్రిళ్ళు పనిచేస్తూ గుట్టుగా మెకానిక్స్ నేర్పించి చిలుక రంగులు వేసి అందంగా తీర్చిదిద్దింది. ప్రతి పక్షి ఒక భాగం, కొందరు రెక్కలతో పైకి లాగడం, మరికొంతమంది తాడులను గాలిలో నిలిపి ఉంచడం, ఇంకొంతమంది గమనదిశను గమనిస్తూ సమతుల్యతను మెరుగుపరచడం, ఇలా పక్షుల మధ్య ఏకత్వం, కృషి, విజ్ఞానం కలిసి నూతన ప్రయోగంగా మారిపోయింది. చివరకు ఒక శనివారం ఉదయం అడవి అంతా ఉత్సాహంతో వేచి ఉండగా ఆ పక్షుల హెలికాప్టర్ ఆకాశంలో ఎగిరింది. మొదట కాస్త ఊగిసలాడినా తక్కువ గాలిలో తిరుగుతూ అంచెలంచెలుగా పైకి ఎగిరింది. కింద కనిపించిన చెట్ల పచ్చదనం, నదుల వంకరలు, పర్వతాల పొడవులు, మనుషుల ఊళ్ళు ఇవన్నీ చూసి చిన్న చిన్న పక్షులు కళ్ళు బిగబట్టి చూసేలా అయ్యాయి. హెలికాప్టర్లోంచి పలికిన చిన్న చిలక వాక్యాలు
ఇప్పుడు మన చాలుతుంది.
అడవి అంతా మార్మోగేలా చేశాయి. మధ్యలో ఓ వాన వచ్చినా కాగితపు పక్షులు చక్కగా రక్షణగా నిలిచాయి. పావురాలు హెలికాప్టర్ను ఒక దారిలో నడిపించాయి. సాయంత్రం అయ్యేసరికి ఎర్రటి సూర్యాస్తమయం కింద పక్షుల హెలికాప్టర్ మళ్లీ అడవిలో ల్యాండ్ అయింది. అంతా కిందికి దిగిన తర్వాత ప్రతి పక్షి ఒకరినొకరు చూసి నవ్వుతూ ఈ రోజు జీవితం లోతైన గుర్తుగా నిలిచిపోతుందని చెప్పాయి. ఆ రోజు నుంచి ప్రతి నెలా ఒకసారి పక్షుల ప్రయాణ దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీ అయింది. ఈ కథ అడవిలోని పిల్ల పక్షులకు కలలు కనడం నేర్పించిందని, కలలు సాకారం చేసుకోవచ్చని గుర్తింపుగా నిలిచింది.